Hi hello welcome to Priya home cooking. ఈరోజు కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో బెన్సన్ బర్ఫీని ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎంతో సాఫ్ట్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో, ఆ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఆ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ స్వీట్ని ఒక కప్పుతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఈ శనగపిండిని లో ఫ్లేమ్లో ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే మనకు స్వీట్ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నాకు టోటల్గా ఈ నెయ్యి ప్రి ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి వన్ బై ఫోర్త్ కప్ వరకు నెయ్యి అయితే సరిపోయిందండి. ఇక్కడ నేను అంతా నెయ్యి ఒకటేసారి వేయకో వేయలేదు, మధ్య మధ్యలో వేస్తూ మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా ఇలా వేయించుకుంటున్నాను ఈ శనగపిండిని. మీరు ఫస్ట్లోనే డైరెక్ట్గానే వేసుకొని ఈ పిండిని శనగపిండిని వేయించుకోవచ్చు. నేనైతే అలా వేయించుకోకుండా మధ్య మధ్యలో వేస్తూ మిక్స్ చేసుకుంటున్నానండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనం వేసిన నెయ్యి మొత్తం ఇలా రిలీజ్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా క్రీమ్ లాగా వచ్చేస్తుంది మనకు. మనం వేసిన నెయ్యి మొత్తం ఈ శనగపిండి అనేది రిలీజ్ చేస్తుంది. లో ఫ్లేమ్లోనే ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూసారు కదండి, ఇలా క్రీమ్ లాగా వచ్చిన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఈ శనగపిండి కదా పచ్చి వాసన రాకోకుండా ఉండడానికి ఇలా లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత మరొక ప్యాన్లోకి హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు వాటర్ తీసుకోవాలి. వన్ కప్ శనగపిండికి హాఫ్ కప్ షుగరు, అలాగే వన్ బై ఫోర్త్ కప్ వరకు వాటర్ వేసుకొని మనకు తీగ పాకు వచ్చేంత వరకు ఈ షుగర్ సిరప్ని మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా రావాలి. కొంచెం తీగ పాకు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే షుగర్ అనేది మెల్ట్ అవ్వాలి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఈ షుగర్ బాయిల్ చేసుకుంటే మనకు షుగర్ సిరప్ అనేది ఈజీగా ఫామ్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా కొంచెం బబుల్స్ అనేది వస్తే మనకు ఒకసారి తీగ పాకు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం.
చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కొంచెం తీగపాకు రావాలి. చూసారు కదండి, ఇలా రెండు వేళ్ళకు మధ్యలో ఇలా తీగపాకు కొంచెం స్టిక్కీ స్టిక్గా వస్తే మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి one by fourth tablespoon వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇంచి పెట్టుకున్నాం కదా శనగపిండి నెయ్యిని, ఆ మిశ్రమాన్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసేసుకోవాలి. ఈజీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి ఈ బెన్సన్ బర్ఫీ అనేది. ఈ స్వీట్ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు ఈజీగానే ఈ స్వీట్ అనేది ప్యానిక్ సపరేట్ అవుతుందండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ టోటల్గా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ స్వీట్ అనేది ప్యానిక్ సపరేట్ అవుతుంది. ఇలా ప్యానిక్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెన్సన్ బర్ఫీని ఒక ప్లేట్లోకి వేసేసుకొని వీటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో బెన్సన్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఇలా ఒక ప్లేట్లోకి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మరొకసారి మనం కట్ చేసిన షేప్లోకి మరొకసారి ఇలా మూవ్ చేసుకుంటే మనకు పీసెస్ అనేది ఈజీగా మూవ్ అవుతాయండి. చూసారు కదండి, కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో బెన్సన్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు బర్ఫీ అనేది. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బర్ఫీలన్నీ తీసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, బెన్సన్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి మీకు ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. ఈ స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో మీకే తెలుస్తుంది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.